హాయ్ అండి, నమస్తే. Welcome to SANTHI KITCHEN. ఈరోజు రెసిపీ చాలా ఈజీ అలాగే చాలా సింపుల్గా చికెన్ ఫ్రైని ఫ్రై చేసుకోవచ్చు. ముందుగా చికెన్ని తీసుకుని బాగా నీట్గా కడిగి తీసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ వేసి ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుంటే నీచు వాసన రాకుండాను టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి, కలుపుకుంటూ ఉండాలి. అలాగే కొంచెం సాల్ట్ని కూడా వేసుకోవాలి, తగినంత సాల్ట్, పసుపునేసి కలుపుకుంటూ ఉండాలి. ఈ చికెన్లో వచ్చే నీరంతా కూడాను ఎగిరిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి, ఆయిల్ కనిపించాలి. ఈ విధంగా అంత కూడాను ఫ్రై అయిన తర్వాతను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఒక ఆనియన్ కూడాను కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడాను బాగా ఫ్రై అవ్వాలి. ఈ చికెన్ని కలుపుకుంటూ ఉండాలి. అంత కూడాను ఈ విధంగా చికెన్ ఫ్రై అయిన తర్వాతను ఆయిల్ కూడాను బాగా పైకి వచ్చాక ఇప్పుడు మనం దీనికి తగినంత కారం వేసుకోవాలి. అలాగే ధనియా పౌడర్ ఒక స్పూను, గరం మసాలా పావు స్పూను, చికెన్ మసాలా కూడాను హాఫ్ స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర పొడి కూడాను పావు స్పూన్ వేసి అంతా ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా అంతా కూడాను కలుపుకుంటూ చికెన్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అంతా సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. చికెన్ అంతా కూడాను ఈ విధంగా ఫ్రై అయిన తర్వాతను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే మనకి సరిపోతుంది. చికెన్ ఫ్రైని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా ఈజీగా అలాగే చాలా సింపుల్గా కూడాను చికెన్ ఫ్రై ఫ్రై చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching.